కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం ఎనిమిది గంటలకు భక్తుల ఆధ్వర్యంలో పల్లకి సేవ మహోత్సవం కళ్ళ పండుగ నిర్వహించారు. గర్భాలయం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి వారి పేర్ల గోత్రనామాలు ఆలయ పూజారి నరేంద్ర శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాస ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ధనుర్మాస ఉత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధుసూదన్ మాట్లాడుతూ డిసెంబర్ ముప్పైన ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉదయం నాలుగు గంటలకు ఉత్తర ద్వార దర్శనం ముప్పై మూడు కోట్ల దేవత అనుగ్రహ భాగ్యం కలిగిస్తుందన్నారు. అనంతరం జనవరి ఒకటిన ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్ష ఆలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహిస్తారన్నారు. జనవరి పదకొండున ఐదు గంటలకు కూడారై నూట ఎనిమిది గంగాళంచే ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. నా జనవరి పన్నెండున పదకొండున్నర గంటల సామూహిక గోదారంగనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం, ధనుర్మాసంలో నాలుగు శుక్రవారాలు సామూహిక అమ్మవారికి కుంకుమార్చనలు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతాయన్నారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధుసూదన్ కోరారు.